చెల్లెలు భవానీ గారి చెల్లెలి కూతురు పెళ్ళికి వెళ్ళారంటే మేము బెజవాడ దత్తాశ్రమం.
ఉమ్.
ఆ వాళ్ళు భార్యాభర్తలు వచ్చారు, కారులో వాళ్ళు వచ్చారు, నన్ను దింపారు.
తమ్ముడు కూతురు
ఉమ్.
చలం ఉత్తరాలకు పరిచయం, కొత్త పరిచితులతో సాన్నిహిత్యం పెరుగుతోంది. అది కన్నీరు రాల్చిన ప్రతి వ్యక్తి ఏదో ఒకనాడు మరణం నిమిత్తమే జీవించడం జరుగుతుంది. అయినా ఆశ త్వరలో రాబోయే మరణం నిమిత్తమే జీవిస్తున్నట్టు తెలుసుకొని జీవించి ఆమె ఒక అగ్నిపర్వతం.
తండ్రి తండ్రి అయ్యో
ఏనాడు ఆ అగ్నిపర్వతం బద్దలవుతుందో అని అందరూ ఎదురు చూస్తుండడంలో వేదన ఊహించరాని. నేను జీవించి ఉండి నేను ఉద్యోగం చేసి సంపాదించడం జరిగి ఆ డబ్బుతో నేను ముందుగా చేయబోయే పనేమిటో మీకు తెలుసున. మీరు నాకు రాస్తున్న ఉత్తరాలను పుస్తక రూపంలో ప్రకటించి ఈ వాక్యాన్ని చదువుతుంటే నాకు తెలియకుండానే
నాకు ఇరవై ఒకటో తారీఖు మెడ్రాస్
ఆ.
నాకంటే
రాంబాబు శ్రీనివాస పెళ్ళి
దేనికి?
నుంచి ఆ వాక్యాల మీద రెండు కన్నీటి
పిలవటం వస్తాను.
ఆ.
చుక్కలు రాలే. జీవితం మీద ఎంత విరక్తి ఉన్నా, జీవించడంలో ఎంత చేదు తట్టినా జీవించాలని అభిలాష వెంటాడుతూనే ఉంది.
టికెట్ అంటే కలర్
తరువాత కొన్నాళ్లకు గుంటూరు వెళ్ళిన మా బామ్మర్ది హరిహర
వాళ్ళు ఇస్తారా?
అంటే పెద్దవాడు కదా,
మహల్లో
తిట్టే నేను తిట్టే
వీడే పెట్టాలి
ప్యాస అనే చిత్రాన్ని చూడటం జరిగింది.
నేనే తిట్టాను.
బాగా
ఆ చిత్రం నన్నెంతగానో ఆకర్షి
దాన్ని కంపు చేసి
అవును, బాలాజీ తిట్టాను కదా.
కృష్ణాబాయి తాను ప్యాస చూసినట్టు నాకు ఉత్తరం వ్రాస్తే ఆ ప్రత్యుత్తరంలో వ్రాశారు, ప్యాసాలో నాయకుడు వేసిన గురుదత్తులో నాకు పరిచయం సూటిగా లేదు అని ఆయన తమ్ముడు ఆత్మారాం మనింట కొద్ది రోజులు మన ఊళ్ళోని గ్రామీణ జీవిత దృశ్యాన్ని డాక్యుమెంటరీ ఫిలిం తీశారు.
చాలా మర్యాదగా ఉంటారు. ఐదు రోజులు ఈయన ట్రైన్లో ఏం వేషాలు వేస్తారు, వెనకాల
ప్యాస అద్భుత చిత్రం. ప్యాస తీసింది టెల్యులాయిడ్ మీద కాదు, గురుదత్ హృదయం నుంచి చీలిన మాంసం పొరల.
ఏదో ఒక రోజు వెళ్ళి వాళ్ళు మనకి అన్ని పెళ్ళి వాడు రాకపోతే వాడు ఇచ్చారు
మా బంధువు సూర్యదేవర హనుమంతరావు వివాహ సమయంలో రావెల సోమయ్య అనే సోషలిస్టుతో పరిచయమై ఆయన ఉత్సాహవంతుడైన యువకుడు.
ప్లాట్ఫామ్ ఎక్కడ
డాక్టర్ రామ్మనోహర్ లోహియాతో సన్నిహిత సంబంధం ఉంది. ఆయనకు డాక్టర్ లోహియా నడుపుతున్న మ్యాన్ కైండ్ అనే పత్రికలో ప్రకటనార్థం నా నుంచి నా కవిత మ్యాన్ అనే తీసుకొని మ్యాన్ కైండ్
రాముడికి బాత్రూమ్ వెళ్ళాలి, విడిపోతుంది. ఎందుకంటే వాళ్ళు పట్టుకోకపోతే ఊరు పడిపోతుంది. అది భయం.
అలాగే ఇప్పుడు నేను
వెలువరించారు. దీన్ని తెలుగులో కూడా అనువదించారు. సృష్టికంతకు శిరోమణి, క్రమ పరిణామానికి శిఖరం. మనిషి నిలువైన మనిషి, మనిషి సృష్టి గల మనిషి, మనిషి సమీక్ష గల మనిషి, మనిషి విరుద్ధ సత్యాల మనిషి, కుసుమం వలె కోమలుడు, వజ్రంలా కఠినుడు.
తమ్ముడు భవానీ గారి తమ్ముడు కూతుర్ని చిన్న పిల్లే పద్నాలుగు పదిహేను ఏళ్ళ పిల్లలు దత్తాత్రేయుల
ఒకరోజు ఉదయం వార్తాపత్రిక తెరిచేసరికి ప్రొఫెసర్ నికోలస్ రోరిక్ జ్యేష్ఠ డాక్టర్ జార్జి రోరిక్ మార్కోలో మరణించాడనే వార్త అది చూసే కొంతసేపు విస్తుపోయా కూడా.
స్వామి ఉన్నారు. ముప్పై ఏళ్ళ వాడికి పెళ్లి చేశారు. వాడి పిల్లలు పుట్టారు. పుడతారు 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 అన్నారు.
లోయలో వెనక ఆయనతో పాటు గడిపిన గుర్తు రోజులు గుర్తు.
ఐదేళ్ళ పోయింది పోయింది. ఒక పిల్లాడిని పెంచుకోమని
మధ్యరకం పొడుగు, కొంచెం బొద్దుగా, లెనిన్ గుడ్డతో ఎప్పుడూ ఉల్లాసంగా ఉండేవాడు.
పిల్లాడిని పెంచుకుంటున్నారు.
శాస్త్రజ్ఞుడు మాత్రమే కాక హిమాలయ పక్షుల గురించి, మృగాల గురించి, వృక్షాల గురించి ఆయన జ్ఞానం విశాలమై.
మూడు లక్షలు పెట్టి కొనుక్కోండి. చిన్న పిల్ల కదా. స్వామి ఉన్నాక
గురువు లోయలో వారింట నేనుంటున్న రోజులు జార్జీ నేను కలిసి తరచుగా బయటకి బయటికి వెళ్ళి కూర్చొని ఎన్నో విషయాలు మాట్లాడుకొని.
కూడా పిల్ల వీళ్ళ మారించారు సొసైటీ పిల్ల.
ఆయన తండ్రి విశ్వవిఖ్యాతుడైన నికోలస్ రోరిక్ లేడు.
నేను వెళ్ళేవాడిగా
ఆయన తల్లి హెలీనా రోరిక్ లేరు.
మామూలుగా ఏలూరులో పనిచేసేవాడు.
నేను ఆయన కూడా లేరు. ఇవాళ వెంటనే వెళ్ళి నా దగ్గరున్న పాత ఉత్తరాలు వెతికి జార్జి నాకు రాసిన ఉత్తరాలు కొన్ని తీసి వాటిని చదివి బాధపడి బాధపడటం జరిగితే వాటిని చదవడం ఎందుకని చదవటం బాధపడే నిమిత్తం. ఇటువంటి బాధలు బాధామయంగా తగ్గ ఏదో కొంత సుఖమయంగా ఉంటాయి.
ఏమన్నారు? వచ్చారు, ఎక్కడున్నారు?
వాటిని చదవకపోతే కలిగే బాధ
మల్లికార్జున ఉన్నారా?
ఉన్నారా?
మాత్రం బాధామయంగా ఉంటుంది.
ఎప్పుడో పూట అప్పుడు చెప్పింది ఆవిడ, మూడున్నర ఆరు
ఏలూరు ప్రజాప్రచురణ వారు ఒకనాడు మహాస్థాన్ అనే పుస్తకాన్ని దానికి పరిచయం రాయమని. అది ఉత్తరాల పుస్తకం.
ఆశ్రయం
మిత్రుడు విన్నారావుకు చలంగా అప్పుడప్పుడు రాసిన ఉత్తరాలన్నింటినీ కలిపి
అవును, తోడే ఉంది.
వస్తూ ఉంటా పైన పన్నెండు పగలు శ్రేయసి
మహాస్థాన్ అనే పేరుతో ప్రజాప్రచురణ ఆ పుస్తకాన్ని తెచ్చారు. పుస్తకాన్ని శ్రద్ధగా చదివి పరిశేషణ అనే శీర్షిక ఉంచి పరిచయం రాసి మానవుడి వ్యక్తి తన్ను తాను వ్యక్తపరుచుకోడు, ఇతరులను వ్యక్తపరచడం అనే నెపంతో తన్ను తానే వ్యక్తపరుచుకో.
ఆశ్రయవాదాన్ని పుస్తకం కూర్చుని రామవసరం కోసం పడి వచ్చేది రాలేదు ఉందేమో
మానవుడు వ్యక్తి కంటే కొంచెం అవ్యక్తి. కారణం మానవుడు వ్యక్తపరిచే దానికంటే వ్యక్తపరచకుండా ఉండేది, ప్రకటనమయ్యే దానికంటే దాగి ఉండేదే ఎంతో. అయితే మానవుడి ప్రయత్నం ఆకాంక్ష మాత్రం అవ్యక్తాన్నంతా వ్యక్తం చెయ్యాలి. అందుకే మానవుడి వ్యక్ వ్యక్తపరిచే సాధనాల్లో భాష ప్రధానం. భాష ద్వారా వ్యక్తి తన్ను తాను అనేక రూపాలలో వ్యక్తపరచుకొను. కావ్యం ద్వారా, కథ ద్వారా, నాటకం ద్వారా, నవల ద్వారా, వ్యాసం ద్వారా, ప్రహసనం ద్వారా, చరిత్ర
రాంబాబు అడిగాడా వస్తావా అని? రాంబాబు అడిగాడా?
అడగల
ద్వారా, శాస్త్రం ద్వారా, ఉపన్యాసాల ద్వారా, ఉత్తరాల ద్వారా.
రామచంద్ర పిలవడానికి వస్తారు
ఉత్తరాల ద్వారా వ్యక్తి తన్ను తాను వ్యక్తపరుచుకున్నంత సువ్యక్తంగా, సుందరంగా, సులభంగా మరొక కృతి ద్వారా వ్యక్తపరుచుకోవడం అంత తేలిక కాదు.
పైకి వాళ్ళకి కూడా వాళ్ళకు కూడా పెడితే ఇంటితో పెడితే
ఉత్తరాలు వ్రాయడం, వ్రాయించుకోవడం ఒక గొప్ప సృజనాత్మక కళ.
అక్కడ
ఆ కళ తెలుగు రచయితల్లో చలంగారికి తెలిసినంతగా మరెవరికి తెలియదు.
ఆ సాహసం ఎవరూ చెయ్యలేరు. కానీ కళాత్మకంగా తెలిసిన వారిలో చలంగారు ప్రముఖులని మాత్రం అనొచ్చు అంటూ ప్రారంభించి నేను చిత్రరచన ప్రారంభించే సృజనాత్మక గడియ వచ్చి ప్రస్తుతం కార్డు సైజులో మినియేచర్ ప్రకృతి దృశ్యాలు ప్రారంభించ. నీటి రంగులలో మొదటి చిత్రంలో ముందు భాగంలో సెలయేరు, వెనక వైపు చెట్లు. చూసిన వాళ్ళు బాగున్నదన్నారు, కానీ నాకంతగా నచ్చ. మరొక చిత్రం బండలు కొండలు అందులోని వస్తువులు. చూసిన వాళ్ళకు ఈ చిత్రం అంతగా నచ్చలా, నాకు బాగు. మూడవ చిత్రం వేసి సంధ్యారుణ గగన, దూరంగా నల్లని చెట్ల పంక్తి. చూసిన వాళ్ళకి నచ్చింది, నాకు నచ్చింది. కళా సమీక్షకుడైన సంజీవదేవ్ అకస్మాత్తుగా తెల్లారేసరికి కళాస్రష్టగా రూపాంతరం చెందా. నేను వేసిన మూడు చిత్రాలలో ఒకటి ఇతరులకు నచ్చి నాకు నచ్చలా, రెండోది నాకు నచ్చి ఇతరులకు నచ్చలా, మూడోది ఇద్దరికీ నచ్చి. నాలుగవ చిత్రం వేశాను, అది కూడా మూడవ చిత్రంలాగా ఇతరులకు కూడా నచ్చి. ఏది ఉత్తమ చిత్రం అని తేల్చడం ఎలాగాని నాకు వచ్చిన ఉత్తమ చిత్రమా మరి. కామన్ సెన్స్కు వచ్చిన కళాకృతి ఉత్తమమైందా అంటే కామన్ సెన్స్ కూడా అగ్ని వేళల్లో నమ్మతగినట్లుగా ఉండదు, అది పొరపాటు చేస్తుంది. ఇక మరి ఉత్తమ కళాకృతికి నిర్ణయించే మార్గం ఏమి? కొందరు కళా నిర్ణేతలు ఉత్తమంగా ఒక ప్రదర్శనలో ఎంచబడ్డ కళాకృతి మరో ప్రదర్శనలో మరికొందరు కళా నిర్ణేతలు చేత ఉత్తమంగా ఎంచబడదని ఉదాహరణలు చాలా ఉంటాయి. ఆబ్జెక్టివ్ క్రైటీరియన్ ఏమీ లేదా అంటే వస్తుగత ప్రమాణం, అది కూడా సమగ్రం కాదు. తాటి చెట్లు మూలంగా సాగిన నీటి నీడలు ఉన్న చిత్రం నాకు బాగా నచ్చింది. పదహారు. జీవితం పట్ల కొత్త ఆలోచన. నిపుణ చిత్రకారుడు ఎస్వి రామారావు వస్తున్నట్టు ఉత్తరం రాజా. ఆయన వచ్చే వరకు నా అరవై చిత్రాల్లోంచి తొమ్మిది చిత్రాలు నా దృష్టిలో మంచివనుకున్న వాటిని తీసి బల్ల మీద పెట్టుంచా. రామారావు తెలియదు నేను చిత్రరచన చేస్తున్న సంగతి. రామారావు రాగానే ఆ తొమ్మిది చిత్రాలు చూసి ఇవి నవరత్నాలన్నాయి, ఎవరు వేసినవి అని అడిగా. ప్రసిద్ధ ప్రకృతి చిత్రకారుడు బీరేశ్వర్ సేన్ వేసినవని నేను జవాబు చెప్పా. రామారావు వాటిని మెచ్చాడు. కొంతసేపటికి ఆయనతో నిజం చెప్పి ఆయన ఆశ్చర్యానికి హద్దులేవు. నా అరవై చిత్రాలను చూపే అన్నీ మౌనంగా చూసి అన్నాడు, ఇంతకాలం బట్టి ఇవన్నీ మీలో నిద్రిస్తున్నాయా?
ఎస్వి రామారావు రెండు మూడు రోజులున్నాడు. కళార్చనతో సాయంత్రాలు ఊరి బయట షికారులతో సమయం గడిచేది. ఆయన తన స్కెచ్ పుస్తకంలో ఇక్కడ అనేక దృశ్యాలను స్కెచ్ వేసుకున్నాడు. తన జీవితంలోని చిత్రకళానుభవాన్ని, వాష్, టెంపెరా మొదలైన విధానాల వివరాల గురించి ఆయన ఎన్నో విషయాలు చెప్పాడు. సంస్కారంగా చిత్రకారుడు రామారావు. ఆయన చూస్తుండగా ఒకటి రెండు చిత్రాలు చిత్రించారు. వేగంగా నడిచే నా కొంచెం నడక చూసి ఆయన చాలా సంతోషించి, ఒక చిత్రకారుణ్ణి చూసి రెండవ చిత్రకారుడు సంతోషించడం అరుదుగా జరిగే సంఘటన. ఎస్వి రామారావు వెళ్ళిన రెండు రోజులకు ఆచంట జానకిరామ్ మళ్ళీ వచ్చా. చాలా సంతోషంగా నా చిత్రాలన్నీ చూసి అంత త్వరలో అన్ని చిత్రాలు సృష్టించినందుకు ఆశ్చర్యపోయా. నా చిత్రాల్లో కొండలు బాగా వస్తున్నాయని, తాము చిత్రాలు వేయడం ఎందుకు ప్రారంభించింది, ఏ విధంగా ప్రారంభించింది, ఎప్పుడని, ఆ ప్రారంభించడానికి కారకులు ఎవరైంది మొదలైన విషయాలన్నీ ఇవ్వ చెప్పడం జరిగింది. నా చిత్రాల్లో ఏ చిత్రం ఎందుకు బాగుందో కూడా చెప్పా. వే నేను అన్నాను, ఏ చిత్రం ఎందుకు బాగుందో తెలియచేసినట్టు వీటిలో ఏ చిత్రం ఎందుకు బాగోలేదో కూడా తెలియజేస్తే సంతోషిస్తాను. అందుకు ఆయన అన్నారు, అది తమ పని కాదని. ఆ సాయంత్రం జానకిరామ్ నేను చాలా దూరం వరకు నడక సాగి వేసవికాలపు ఎండిన పొలాల మీద దూరాన పచ్చని చెట్లు, చెట్ల కావల నీలి కొండలు చూస్తూ ఉంటే మౌనంగా నడుస్తూ ఆ దృశ్యాన్ని మౌనంగా ఆనందించి తిరిగి వచ్చేటప్పుడు నిమ్మ తోటల గుండా వచ్చి సంధ్య చీకటి వ్యాపిస్తోంది. తోట కంచెలో ఒక పెద్ద బాడిస చెట్టు మొత్తం ఆకు రాల్చి నిప్పుల్లాంటి ఎర్రని పూలను పూసి ఆ రక్తారుణ పుష్పాలు ఆ సంధ్య చీకటిలో సంధ్యా దీపాల్లాగా వెలుగుతున్నాయి. జానకిరామ చెట్టు వద్ద నిల్చొని ఆనందానుభూతితో చూస్తున్నా. నేను ఆయన్ను చెట్టును కలిపి చూస్తాను. కొన్నాళ్ల బట్టి అంత బలంగా లేని ఒక ఆలోచన వచ్చి జీవన తత్వం గురించి ఇంగ్లీష్లో లైట్ ఆఫ్ లైఫ్ అనే పుస్తకం రాయ. అందులో మానవ జీవితాన్ని విభిన్న దృక్కోణాల నుంచి అనుశీలించాలి. భౌతిక, తాత్విక, నైతిక, బౌద్ధిక, రసాత్మిక దృష్టిలతో జీవితాన్ని కొలవ. ఇది కఠినమైన కార్యంగా తట్టినా కూడా దాన్ని నెరవేర్చాలనిపించి మరోసారి కనిపించేది. అటువంటి గ్రంథాలు ఎందరో రచించి ఉంటా, అంతా నేను కూడా రచించడం ఎందుకు? మళ్ళీ వెంటనే జవాబు, అందరూ అన్నం తింటున్నారని నేను తినకుండా ఉంటా. లైటేషప్యాను ఎందుకు ఎంత రచించకూడదు అనే విషయాన్ని గురించి ఇతరులకు ఎవరైనా వ్రాసి ఉంటే మాత్రం ఏ ఎవరి ధోరణి వాళ్ళది. ప్రకృతి చిత్రాలను చిత్రించడంలో ఒక సమస్య ఎదుర్కొ చిత్రాన్ని అడ్డంగా చిత్రిస్తే బాగుంటుందా నిలువుగా? అడ్డంగా ఉన్న చిత్రాలు వెడల్పును విశాలత్వాన్ని చూపితే నిలువు చిత్రాలు ఎత్తును లోతును చూపుతాయి. అడ్డంగా ఉంటే చిత్రాల కంటే నిలువుగా ఉండే చిత్రాలు రచించడం కొంచెం కష్టం. దూరప్రాచ్య చిత్రాలని ఎక్కువగా నిలువుగా ఉంటాయి. నిలువు చిత్రంలో సమూహ రచన కష్టం. భూతకాలం లేదు, భవిష్యత్ కాలం లేదు, ఉన్నదల్లా వర్తమాన కాలమే అంటారు కొంత. చచ్చిన భూతి భూతకాలమని, పుట్టని భవిష్యత్ కాలమని ఉమర్ ఖయ్యామని. ఆ రెండు కాలాలు లేవు, వర్తమాన కాలం మాత్రమే ఉందని నా వాదానికి కంటే మించిన అసత్యం మరొకటి. నిజానికి భూతకాలం చచ్చినా పోను పో, భవిష్యత్ పుట్టకుండా ఉండను ఉండదు. భూత భవిష్యత్తుల మధ్య వర్తమానం నలిగిపోదు, తన అస్తిత్వానికి అస్థిర రూపం ఇచ్చుకోండి. వీటన్నిటికంటే బలమైన కాలం చెదరని కాలం భూతకాలమే. ఉన్నట్టు ఊహించే వర్తమాన కాలం, వస్తున్న భవిష్యత్ కాలం అన్నీ కూడా భూతకాలంలో ప్రవేశించి భూతకాలంగా మారాలని సిందే కాని భూతకాలం మరో కాలంలో ప్రవేశి మరో కాలంగా మారదు. పై విషయమై ఒక మిత్రుడితో భేదాభిప్రాయం. ఆ మిత్రుడి దృష్టిలో ఉమర్ ఖయ్యాం చెప్పిన చచ్చిన భూతకాలం పుట్టని భవిష్యత్ కాలం లేవని, ఉన్నదాల మళ్ళా వర్తమాన కాలమేనని పై విషయాన్ని నేను విరూపలి విపులీకరించి చెప్పిన తర్వాత ఒప్పుకోరు. శ్యామల కృష్ణ ఘోష్ నుంచి ఉత్తరం వచ్చి ఆయన భార్య కూతురు కలిసి యూరప్ సంచారానికి వెళుతున్నట్టు మూడు మాసాల పాటు యూరప్ ఖండాన్ని తిరిగి వస్తామని, యూరప్ నుంచి అప్పుడప్పుడు ఉత్తరం రాస్తానని, ఆయన భార్య భూగర్భ శాస్త్ర నిపుణుడైన ఆయన అయినప్పటికీ సాంస్కృతిక విషయాల్లో చాలా అభిరుచి కలవ. అభిరుచి మాత్రమే కాదు, సృజనశీలత కూడా ఉన్నది. తాను బెంగాలీలో రచించిన కొన్ని గేయాలు, ఆ గేయాలకు తాను వేసిన చిత్రాలు రిజిస్టర్ ద్వారా బెంగాలీ కవితను ముక్త ఛందంలో వ్రాయగల వాళ్ళు ఆయన ఒకడు. బాల సాహిత్యం బెంగాలీ సృష్టించాడు ఘోష్. ఆయన రచించిన కథలు ఈ లోకంలో కాక ఏవో లోకాల్లోనివిగా గోచ. ప్రతి వాక్యం రసవంతంగా ఇంద్రధనుస్సు నుంచి కిందికి రాలినట్టు. రేపు విద్యార్థి వ్రాసిన చిత్రమైన లేఖ.